నమస్తే, good morning Telangana, welcome to Vahini T V. పొద్దుగాల వార్తలకి స్వాగతం. రైట్, సో నిన్న జరిగిన ప్రధాన వార్తలు చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇండియా ఫైనల్స్ కి వెళ్ళిపోయింది క్రికెట్ లో. రైట్, సో సౌత్ ఆఫ్రికాతోనే తలపడనుంది. సో ఇండియా గెలవాలని చెప్పేసి ఆశిద్దాం. అండ్ అలాగే చూసుకుంటే మెయిన్ గా నిన్న రేవంత్ రెడ్డి పెట్టిన ప్రెస్ మీట్ చాలా వరకు హైలైట్ అవుతుంది. ఏదైతే అందులో పార్టీ ఫిరాయింపులు సంబంధించి వాళ్ళ క్వశ్చన్స్ అడిగితే, సో ఈ పార్టీ ఫిరాయింపులు స్టార్ట్ చేసిందే kcr అని చెప్పేసి ఇది ఒకటి హైలైట్ న్యూస్ నడుస్తుంది. ఇంకోటి, నిన్న kcr తను ఎప్పుడో కొన్న పాత ఓమ్ని కార్ ఏదైతే ఉందో సో అది నడిపారు. అండ్ సింగరేణి అండ్ ఇట్లా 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 చాలా వరకు న్యూసెస్ అయితే నడుస్తా ఉన్నాయి. సో నడు చదువుదాం. ఫస్ట్ గా మనం దిశ పేపర్ చూద్దాం. దిశ పేపర్ చూసుకుంటే ఫిరాయింపులకు తెరలేపిందే kcr. సో ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది, గతంలో ఎట్లయితే ఆ కాంగ్రెస్ ఎల్పీ కావచ్చు, టీడీపీ ఎల్పీని బీఆర్ఎస్ పార్టీ ఎట్లయితే గుంజుకోపోయిందో సేమ్ అదే దోవాలు ఇప్పుడు కూడా అసెంబ్లీ అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ కాక ముందే సో ఇట్లా బీఆర్ఎస్ ఎల్పీని కూడా ఇట్లా గుంజుకోవాలి, ఇట్లా తీసుకొని విలీనం చేసుకోవాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గట్టిగా ప్లాన్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. అండ్ అదే విధంగా ఇప్పుడు కంప్లీట్ గా ఏదైతే మేము గేట్ లో ఓపెన్ చేసినాం, బీఆర్ఎస్ నాయకులు బీజేపీ నాయకులు అందరూ మా దాంట్లో జాయిన్ అవ్వచ్చు అని చెప్పేసి రేవంత్ రెడ్డి ఎట్లయితే చెప్పిండో సో దానికి సంబంధించి పెద్దగా న్యూస్ కూడా వచ్చింది. సో ఫిరాయింపులు మేమేం కొత్తగా చేస్తలేం, గతంలో kcr చేసిండు, సో దాన్నే మేము ఫాలో అవుతున్నాం అని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. సో తెరలేపిందే kcr, పదేళ్లలో అరవై ఒక్క మందిని లాక్కున్నారు. అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలను దగ్గరకు రానివ్వలేదు. అప్పుడు ప్రగతి భవన్ గేట్లు మూసి ఇప్పుడు ఫామ్ హౌస్ తలుపులు తెరిచారు. సో గతంలో బీఆర్ఎస్ పదేళ్ల అధికారంలో ఉన్నప్పుడు ప్రగతి భవన్ ఏదైతుందో సో అక్కడ కంచె వేసి గేట్లు మూసేసిండే. సో అప్పుడు వాళ్ళకి సంబంధించిన ఎమ్మెల్యేలు కావచ్చు, మినిస్టర్స్ కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, ఎవరికి కూడా లోపలికి రానియని పరిస్థితి కనిపించింది. ఇప్పుడు మనం చూసినాం నిన్న మొన్న ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులందరూ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతా ఉంటే సో ఫామ్ హౌస్ లో గేట్లు ఓపెన్ చేసి మీటింగ్ కూడా పెడుతున్న పరిస్థితి. సో ఇట్లా అనమాట. సో అప్పుడేమో ప్రగతి భవన్ కి బంద్ చేసిరు మీరు గేట్లు, ఇప్పుడు మీ ఫామ్ హౌస్ కి గేట్లు తెరిచారు అని చెప్పి నిన్న సీఎం సెటైర్ కూడా వేసిరు. సో ఎమ్మెల్యేలను బతిమలా బతిమిలాడుకుంటున్నారో లేకుంటే వాళ్ళ కాళ్ళ పట్టుకుంటున్నారో తెలుస్తలేదు. సో ప్రజా ప్రభుత్వాన్ని పడగొట్ట పడగొట్టాలనుకోవడమే ఆయన భావదార్యం. సో రాష్ట్ర ప్రయోజనాల కన్నా ఏది ముఖ్యం కాదు నాకు, అభివృద్ధి, నిధుల విడుదల, అవసరమై అవసరాలపైనే ఫోకస్. కేంద్ర మంత్రులను కలిసాం, త్వరలోనే పీఎం ను కూడా కలుస్తాం. ఎమ్మెల్యే సంజయ్ చేరికతో సమన్వయ లోపం, ఢిల్లీలో మీడియా సమావేశంలో cm revanth reddy. సో ఇట్లా రేవంత్ రెడ్డి మాట్లాడారు. సో ఫిరాయింపులకు తెరలేపింది kcr అని cm revanth reddy విమర్శించారు. ఢిల్లీలో తన నివాసంలో మంత్రి శ్రీధర్ బాబు, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డితో కలిసి గురువారం మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ ఆరు నెలల పాలనపై పాలనపై సంతృప్తితో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చేరుతున్నారని తెలిపారు. కానీ దానిపై ఆ పార్టీ గగ్గోలు పెడుతుందని ఫైర్ అయ్యారు. పదేళ్ల పాలనలో అరవై ఒక్క మందిని ఎమ్మెల్యేలు, ఒకసారి ఇది కంటిన్యూ చేద్దాం. సో పదేళ్ల పాలనలో పదేళ్ల పాలనలో ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అందరినీ లాక్కున్నది మీరు కాదా అని చెప్పేసి నిన్న ఢిల్లీలో మీడియా సమావేశంలో కూడా మాట్లాడిన పరిస్థితి.
సో ఏదేమైనప్పటికీ ఒకప్పుడేమో బీఆర్ఎస్ సంబంధించిన నాయకులు అందరూ అప్పట్లో అన్ని జాయిన్ చేసి జాయిన్ చేసుకున్నారు, అదేం లేదు వాళ్ళే ఇష్టపరంగా వచ్చారు అని చెప్పేసి అంటారు. అండ్ ఇప్పుడు సేమ్ ఇదే దోవల రేవంత్ రెడ్డి కూడా అంటారు. రైట్. సో ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీలను ఇతర పార్టీ బీఆర్ఎస్ లో చేర్చుకున్న విషయం కేసీఆర్ కు గుర్తులేదా అని ప్రశ్నించారు. పార్టీ ఫిరాయింపులపై మాట్లాడే నైతికత ఆయనకు లేదన్నారు. ఫిరాయింపులను ప్రోత్సహించేందుకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. తప్పులు గన్ తప్పులకు గన్ పార్క్ అమరవీరుల స్తూపం వద్ద ముక్కు ముక్కును మూడు ఇంచులు అరిగిపోయేదాకా నేలకు రాయాలని డిమాండ్ చేశారు. సో కేసీఆర్ ముక్కు ఏదైతే ఉందో అది మూడు ఇంచులు అరిగిపోయేదాకా ఇటు అమరవీరుల స్తూపం దగ్గర నేలకు రాయాలి అని చెప్పేసి సెటార్ వేసిరు. సో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నెల రోజుల వ్యవధిలోనే కూలిపోతుందంటూ KTR, హరీష్ రావు కామెంట్స్ చేశారని, వారి మాటలకు అప్పట్లో బీజేపీ సైతం వత్తాసు పలికిందని చెప్పేసి గుర్తు చేశారు. ప్రభుత్వాన్ని కూల కూలగొడతామంటూ బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు రంకెలెత్తుతున్నాయని చెప్పేసి అన్నారు. సో ఇప్పటికీ కేసీఆర్ కనువిప్పు కలగడం లేదు. సో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయినాక కూడా ఇప్పటికీ కేసీఆర్ కి కనువిప్పు కనువిప్పు కలగడం లేదని చెప్పేసి అంటారు. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని పడగొట్ట పడగొట్టాలనుకోవడమే కేసీఆర్ బాదారిద్ర్యం అని సీఎం అన్నారు. ఇప్పటికైనా కేసీఆర్ కనువిప్పు కలగడం లేదన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ కు ముప్పై ఏడు ఓట్ షేర్ వస్తే లోక్సభ ఎన్నికల్లో అది పదహారు శాతంకి పడిపోయిందని గుర్తు చేశారు. కేవలం కాంగ్రెస్ ఓడించేందుకే బీజేపీ ఓట్లు డైవర్ట్ చేయాలని ఆరోపించారు. రాష్ట్రంలో పదిహేడు లోక్సభ స్థానాలకి బీఆర్ఎస్ ఒక్క చోట సైతం గెలవకపోగా ఎనిమిది చోట్ల డిపాజిట్లు కోల్పోయిందని, పద్నాలుగు చోట్ల థర్డ్ ప్లేస్ లో ఉన్నదని చెప్పేసి విమర్శించారు. సిద్దిపేటతో పాటు KTR ఎమ్మెల్యేగా ఉన్న సిరిసిల్ల సైతం బీఆర్ఎస్ కన్నా బీఆర్ఎస్ కన్నా బీజేపీకి ఎక్కువ ఓట్లు వచ్చాయని చెప్పేసి ఎద్దేవా చేశారు. సో ఇట్లా అనమాట. సో ఇది మెయిన్ దేనికి వచ్చింది, మెయిన్ ఏదైతే mlc jeevan reddy ఎవరైతే ఉన్నారో సో తను రాజీనామా చేస్తా అని చెప్పేసి చెప్పారు. సో నిన్న హైదరాబాద్ లో కూడా చూసుకుంటే మొన్న హైదరాబాద్ నిన్న మొన్న నిన్న కావచ్చు, సో హైదరాబాద్ లో కూడా ఇటు భట్టి విక్రమార్క శ్రీధర్ బాబు వెళ్ళి వాళ్ళ ఇంటికి పోయి మాట్లాడినప్పుడు కూడా ఆయన అలాగా మానలేదు. ఏహే లేదు నేను ఎట్లయినా రాజీనామా చేస్తా అని చెప్తే సో ఆయనని పట్టుకొని ఢిల్లీకి పోయి ఢిల్లీ పెద్దలతో మాటలు మాట్లాడిపించారు. సో అతను సీనియర్ కాబట్టి సో అతనికి ఎలాగైనా సరే గౌరవం ఇస్తామని చెప్పేసి చెప్పిన పరిస్థితి. సో జీవన్ రెడ్డి గౌరవానికి భంగం రానివ్వం. So Jagtial M L A B R S doctor Sanjay Congress లో చేర్చుకోవడంపై కొంత సమన్వయ లోపం జరిగిందని సీఎం తెలిపారు. అది mlc jeevan reddy మనస్తాపానికి కారణమైందని వివరించారు. పార్టీలో సీనియర్ నేతగా ఉన్న ఆయన సేవలను వినియోగించుకుంటామని తెలిపారు. ఆయన మనస్తాపానికి గురై అలక చెందడానికి రాజకీయంగా ఉపయోగించుకోవాలని ప్రతిపక్షాలు ఎదురు చూస్తాయి చూస్తున్నాయన్నారు. కానీ కాంగ్రెస్ పట్ల ఆయనకున్న నిబద్ధత ఇతర పార్టీ లీడర్లకు అర్థం కాదన్నారు. ఏ పరిస్థితుల్లోనూ సంజయ్ చేరిక జరిగిందో, ఏ కారణంగా సమ సమన్వయ లోపం జరిగిందో పార్టీ లీడర్లు ఆయనకు అర్థం చేయించాలని చెప్పేసి పేర్కొన్నారు. పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షితో సహా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పలువురు మంత్రులతో ఆయన సమావేశమయ్యారు. సమావేశమై వివరించారు. ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ తో పాటు తాను జీవన్ రెడ్డితో మాట్లాడానని, ఆయన గౌరవానికి భంగం కలగకుండా చూసుకుంటానని బాధ్యత పార్టీదే అంటూ భరోసానిచ్చారు.
రైట్. సో ఇట్లా అన్నమాట. సో ఓవరాల్ గా నిన్న నిన్న ప్రెస్ మీట్ చూసుకుంటే సో kcr ని టార్గెట్ చేస్తూ మాట్లాడినట్టు కనిపిస్తుంది. సో kcr ని టార్గెట్ చేసి మాట్లాడారు ఓకే, ఎందుకంటే గతంలో చూసుకుంటే ఈ చేరికలు అవన్నీ ఏమైతుందో సో kcr హయాంలోనే నడిచినాయి. సో అప్పట్లో వాళ్ళకి గట్టి ఎమ్మెల్యే సీటు ఓటు బలం సీటు బలం ఉన్నా సరే అయినా సరే ఇటు వేరే ప్రతిపక్షానికి చోటు ఉండొద్దు అని చెప్పేసి, సో ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీలో ఉండొద్దు అని చెప్పేసి గట్టిగా వాళ్ళందరి పార్టీల నాయకులందరూ చేర్చుకున్నారు. సో అప్పుడు మీరు చేసింది కరెక్ట్ అండి, ఇప్పుడు వీళ్ళు చేస్తుంది రాంగ్ అని చెప్పేసి ప్రూవ్ చేయడానికి ట్రై చేస్తారు.